శ్రీ సాయిబాబా భక్తులకు ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న సమయంలో చెప్పే ధైర్యమైన సందేశం. నీవు చేసిన ప్రయత్నాలు ఫలించకపోయినా, ఆశలు తగ్గిపోతున్నా, నేను నీ కష్టాన్ని చూస్తున్నాను. ఈ ప్రయాణం నిన్ను బలంగా తయారు చేస్తుంది. నీ పట్టుదల నిన్ను నీ లక్ష్యానికి చేరుస్తుంది. ఒక పని కలగకపోవడం అనేది ఓ అర్థం లేని విఫలం కాదు, అది ఒక గొప్ప విజయానికి తొలిమెట్టు. నీ మనసు బలంగా ఉంచుకో, నిరాశను వదిలివేయి. శ్రద్ధా సబూరి అనే నా మాటల్ని మరిచిపోకు. వాటిలో నీ నమ్మకాన్ని ఉంచు, నీ దారిలో వెలుగు కనిపిస్తుంది. నీవు నన్ను బలంగా నమ్మిరోజు నా నామస్మరణ చేయు. ఓం శ్రీ సాయిరాం. ఈ మంత్రం నీ మనసులో ధైర్యాన్ని నింపుతుంది. నీ ఎదుట ఉద్యోగ ద్వారాలు తెరుచుకుంటాయి. కాలం ఆలస్యంగా ఉండవచ్చు, కానీ నీకు సరైనది మాత్రం అచుకుగా జరుగుతుంది. నీవు బలంగా ఉండి నిరంతరం ప్రయత్నిస్తే నేను నీ వెంటే ఉంటాను. నీ సాయిని నమ్ము, నా ఆశీర్వాదం ఎప్పుడూ నీ వెంట ఉంటుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా ఆశీర్వాదంతో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ॐ साई नमो नमः श्री
శాంతితో ఉండు, ప్రేమతో జీవించు. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీతో ఉంటుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః.
ॐ साई नमो नमः।